ఓం నమ శివాయ. అందరికీ కార్తీక శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం పదకొండవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని పదకొండవ అధ్యాయం. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును అనేక ఉదాహరణలతో చెప్తున్నాడు. అయినా కూడా జనక మహారాజుకి తనివి తీరడం లేదు. ఇంకా చెప్పమని అడుగుతున్నప్పుడు వశిష్ఠ మహర్షి ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజిస్తే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగుతుంది. విష్ణార్చన అనంతరము పురాణ పఠనం చేసిన, చేయించిన, విన్న, వినిపించిన అటువంటి వారు తప్పకుండా వైకుంఠాన్ని పొందుతారు. దీని గురించి మరొక ఇతిహాసం చెప్తాను, శ్రద్ధగా ఆలకించమని చెప్పాడు. పూర్వము కళింగ దేశంలో మందరుడనే విప్రుడు ఉండేవాడు. అతను ఇతరుల ఇళ్లలో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నానాలు, జపాలు, దీపారాధన వంటి సత్కార్యాలను విడిచి ఆచారాలను పాటించకుండా దురాచారుడుగా ఉన్నాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా కాంచి విసుగు చెందకుండా సకల ఉపచారాలు చేస్తూ పతివ్రత ధర్మంను నిర్వర్తిస్తుంది. మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవానిగా పనిచేస్తున్నా కూడా ఇల్లు గడవకపోవడం చేత చిన్న వ్యాపారం కూడా చేశాడు. అయినా కూడా ఇల్లు గడవట్లేదు, పొట్ట గడవట్లేదు. దాంతో దొంగతనాలు చేయడానికి నిశ్చయించుకున్నాడు. దారి కాసి బాటచారులను బాధించి వారి వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులను అపహరించి జీవిస్తున్నాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవి దారిన వెళ్తుండగా అతన్ని భయపెట్టి కొట్టి ధనాన్ని అపహరిస్తున్నప్పుడు అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశ చేత వారిద్దరినీ చంపి ఆ ధనాన్ని మూటగట్టుకుని వెళ్తున్నాడు. సమీపంలో ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి బాగా గాండ్రించుకుంటూ వచ్చి కిరాతకునిపై పడింది. కిరాతకుడు దాన్ని కూడా చంపాడు. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టడం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధాలుగా హత్యలు చేయబడినందువలన వాళ్ళు నలుగురు కూడా యమలోకానికి వెళ్ళిపోయి అక్కడ శిక్షలు అనుభవిస్తూ రక్తాన్ని కక్కుతూ బాధపడుతున్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచార వర్తిని అయి భర్తను తలుచుకుని దుఃఖిస్తూ కాలం గడుపుతుంది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతానం కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తున్నాను. కాన నాకు మోక్ష మార్గమును ప్రసాదించమని బతిమాలుకుంది. ఆమె వినయానికి, ఆచారాలకు ఆ ఋషి ఎంతో సంతోషించి, అమ్మ, ఈరోజు kartheeka pournami, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజుని వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు. నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రా.
దేవాలయంలో వత్తిని తెచ్చిన ఫలాన్ని అందుకో అని చెప్పిన వెంటనే ఆమె చాలా సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయం చేత అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెని ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారికెల్లా ఆ రోజు రాత్రి ఆలయంలో జరుగు పురాణ కాలక్షేపానికి రమ్మని పిలిచింది. ఆమె కూడా ఆ రాత్రంతా పురాణం వింది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతతో కాలం గడుపుతూ కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలు అగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వలన కొంచెం దోషం అండడం వలన మార్గమధ్యలో యమలోకానికి తీసుకుపోయారు. అక్కడ నరకంలో మరో ముగ్గురుతో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఆ ముగ్గురు ఈ నరక బాధ పడుతున్నారు. నా యందు దయ ఉంచి వాళ్ళని ఉద్ధరించండి అని ప్రాధేయపడింది. దాంతో విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడిగా ఉన్నాడు. రెండోవాడు కూడా బ్రాహ్మణుడైనా అతడు కూడా ధనాశ చేత ప్రాణహితుడిని చంపి ధనాన్ని అపహరించాడు. మూడోవాడు వ్యాఘ్రము. నాలుగోవాడు పూర్వము ద్రవిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించినా కూడా అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము, మద్య మాంసభక్షణ చేసే పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరించమని ప్రార్థించింది. అందుకు ఆ విష్ణుదూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునికి, పురాణం వింట వలన కలిగిన ఫలాన్ని ఆ విప్రునికి ధారపోసించో వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పగా అందులకు ఆమె అట్లాగే ధారపోస్తానని చెప్పి వాళ్ళకి ఆ పుణ్యాన్ని ధారపోసింది. ఆ నలుగురు ఆమె దగ్గరికి వచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినటం వలన, దీపం వెలిగించడం వలన ఎలాంటి ఫలం కలిగిందో విన్నావు కదా అని వశిష్ఠుల వారు చెప్పారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశ అధ్యాయ పదకొండవ రోజు పారాయణం సమాప్తం.